గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వ పెద్దలకి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వైద్యో నారాయణో హరి అనేటటువంటి దాని నుంచి వైద్యం అందక రోగుల హాహాకారాలు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉండటం అనేది, ఈనాటికి కూడా ప్రభుత్వం చెవులకు సోకకపోవటం అనేది దారుణమైనటువంటి విషయం. నెట్వర్క్ ఆసుపత్రులకు 3,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నందువల్ల హాస్పిటల్కి వెళ్ళేటటువంటి రోగులకి వైద్యం అందించడానికి హాస్పిటల్ యాజమాన్యాలు రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఆ హాస్పిటల్లో రోగుల్ని చేర్చుకోనందువల్ల వివిధ జబ్బులతోటి ప్రజలు తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురవుతూ ఉన్నారు. గత 6 నెలల కాలంలో ఇప్పటికీ 2-3 సార్లు హాస్పిటల్ యాజమాన్యాలు సమ్మె చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడం అనేది దారుణమైనటువంటి విషయం. ఇవాళకి 14 రోజులుగా హాస్పిటల్లో వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ హెల్త్ ఆరోగ్యం పథకం నిలిచిపోయినందువల్ల గుండె, కిడ్నీ, క్యాన్సర్ తదితర అనేక రకాలైనటువంటి జబ్బులతో ఉన్నటువంటి పేదలు, అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. అందువల్ల ఈ ప్రభుత్వం మాటలు కాకుండా చేతుల్లో ఆరోగ్యశ్రీ బకాయిలన్నీ తక్షణమే చెల్లించి ప్రజలకి ఆరోగ్యాన్ని అందించేటటువంటి హాస్పిటల్స్ని పేదవాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.